హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ఆంధ్ర TET అభ్యర్థులు షెడ్యూల్ చక్కగా మీకోసం. సో ఇక్కడ మన Ratnam Competitive TETకి తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే మరి మీరు ప్రిపేర్ అవుతున్నారో మన యొక్క Ratnam Competitive TET షెడ్యూల్ అండి. ఇది తెలుగు రెండు రాష్ట్రాలకి ఎవరికి వాళ్ళకి సపరేట్గా ఉంది. అది కూడా హార్డ్ వర్క్. మేము హార్డ్ వర్క్ చేస్తాం సార్, సో ఖచ్చితంగా టెట్లో మేము నూట నలభై మార్కులు పైనే సంపాదించుకోవాలి, అలాంటి హార్డ్ వర్క్కు మేము సిద్ధంగా ఉన్నాం అన్నటువంటి అభ్యర్థులు. ఎందుకంటే గ్రూపులో ఎవరైనా జాయిన్ అయ్యేటప్పుడు ముందుగానే నేను ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా మీకు చెప్తున్నా. మీరు హార్డ్ వర్క్ చేస్తానంటేనే జాయిన్ అవ్వండి. కానీ ఇక్కడ నేను క్లాసులు కాదు, చాలా స్పష్టంగా చెప్తున్నా. డీటెయిల్స్ పెట్టినప్పుడు కూడా మీకు క్లాసులు కాదు, మీకు అల్టిమేట్గా థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ప్రతి టెక్స్ట్ పుస్తకంలో టాపిక్ వైజ్గానండి. సో మీకు ముందు చూడండి, ఇక్కడ ఎంత చక్కగా షెడ్యూల్ ఇస్తున్నానో. మరి ఈ షెడ్యూల్ ప్రకారంగా మీకు ప్రాక్టీసులు జరుగుతాయి. పైగా తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలోను, హిందీ వారికి హిందీ లాంగ్వేజ్లోనే జరుగుద్ది. మీకు ఎక్కడ ఉండదండి ఇలాంటి క్వాలిటీ క్వాంటిటీ అనేది. సో చాలా చోట్ల ఏం చేస్తున్నారంటే పాపం ఫీజు మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు రకరకాలుగా కట్టేస్తూ ఉన్నారు. కానీ మన గ్రూప్కు ఉన్నటువంటి స్పెషల్ గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మన గ్రూప్కు ఉన్న స్పెషల్ ఏంటంటే మీకు వన్స్ ఒక్కసారి TET బ్యాచ్లో జాయిన్ అయినా, డిఎస్సి బ్యాచ్లో జాయిన్ అయినా కానీ మీరు దేనికైనా అల్టిమేట్గా మీకు డిఎస్సి జాబ్ వచ్చే వరకు మీకు చక్కగా గ్రూపులో ప్రాక్టీస్ అనేదండి, లైన్ టు లైన్ ప్రాక్టీస్ వస్తుంది. ఇంత మంచి అవకాశం వదులుకున్నారు. సో కొంతమంది నాకు ఏం చెప్తున్నారంటే, మా క్లాసులు ఎప్పుడు, మా క్లాసులు వినే టైం ఏంటి? నేను క్లాసులు కాదు, కనీసం నువ్వు చదువుకున్నావా, నువ్వు బీఈడీ చేసావా, నువ్వు డిఎడ్ చదువుకున్నావా, పెట్టిన మెసేజ్ చదవటం చేత కావట్లేదు, రేపొద్దున స్టూడెంట్స్కి నువ్వు ఏ విధమైన సమాధానం చెప్తావు, ఇదే కదా. సో ప్రతి ఒక్కరూ దయచేసి తప్పుగా అనుకోకుండా ఉన్న వాస్తవాలని చెబుతున్నప్పుడు జాగ్రత్తగా వినాలండి. సెప్టెంబర్ ఇరవై ఏడు ప్రాక్టీస్ షెడ్యూల్ ఇది. ఎస్జిటి, ఎస్ఏ మరియు హిందీ, ఇంగ్లీషు అందరికీనండి. ఇక్కడ నా వాట్సాప్ number double seven nine three nine one two three double one, ఇది నా వాట్సాప్ నంబర్. దయచేసి మెసేజ్ పెట్టండి. నిజంగా మీరు సో నేను హార్డ్ వర్క్ చేసే అభ్యర్థిని, సిన్సియర్గా చదువుతున్నాను, నేను ప్రాక్టీస్ చేసుకుంటాను, మీకు చాలా మీకున్నటువంటి ప్రతి డౌటు సో మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఎక్స్ప్లెనేషన్ వస్తుందండి. ఎక్స్ప్లెనేషను పీడిఎఫ్ కూడా వచ్చేస్తుంది.
సో పీడిఎఫ్ ఎక్స్ప్లెనేషన్ వస్తుంది, ప్రాక్టీస్ వస్తుంది, ఒకే బైలింగ్వల్ లాంగ్వేజ్లో వస్తుంది మీకు. ఇదే కాకుండా ఇంకొకటి ఏంటంటే మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆ డౌట్ని కూడా క్లారిఫై చేయబడుతుంది. మీకు నోట్స్ కావాలన్నా నోట్స్ కూడా ఇవ్వబడుతుంది. ఎంతకంటే మంచిగా మీకు ఎవడు చెప్తాడు? సో ఏదో పెట్టి బేడా సర్దుకుని పరిగెత్తుకుని వెళ్ళిపోయే బ్యాచ్. సో మనకి ఎంతవరకు కూడా ఒక టెక్నికల్ మెథడ్ విధానంలో ఆలోచించుకోవాలి. సో రేపు మార్నింగ్ తొమ్మిది గంటల కంటే అందరికీ ఎస్జిటి ఎస్ఏ లాంగ్వేజెస్, ఎందుకంటే ఇంగ్లీష్ గ్రామర్ ఉంది. సో ఇంగ్లీష్ గ్రామర్ అక్కడ టాపిక్స్ ఇచ్చాను ఆల్రెడీ. ఓకే, తెలుగు గ్రామర్ పదిన్నరకి అండి. తెలుగు గ్రామర్ ఇక్కడ పదో తరగతి వరకు కూడా స్థాయిలో ఉంటుంది, మాండలిక పదజాలం. ఆ తర్వాత పదకొండున్నరకి ఎస్జిటి ఎస్ఏ వారికి, తెలుగు వారికి మమకారము, డుడు బసవన్న, ఎంత మంచి వారమ్మ అనే దాని మీద ప్రాక్టీస్ ఉంటుంది పదకొండున్నరకి. At the same time S G T science maths వారికి అయితే అంటే ఇక్కడ పదకొండున్నరకి ఏడవ తరగతిలో ఉన్నటువంటి మ్యాథ్స్ భిన్నాలు, దశాంశాలు, దత్తాంశ నిర్వహణ, సామాన్య సమీకరణాలు, రేఖలు మరియు కోణాలు. సో వీటి మీద నాలుగు టెస్టులు ఉంటాయి. ఎక్స్ప్లెనేషన్ కూడా వస్తుంది. సైన్స్ వాళ్ళకేంటి, మ్యాథ్స్ వాళ్ళకేంటి, అర్థమైందండి, ఎస్జిటి వాళ్ళకి ఇక్కడ. అలాగే ఎస్జిటి సైన్స్ మ్యాథ్స్ వారికి మళ్ళీ ఒంటి గంటన్నరకి సైన్స్ టాపిక్స్ మీద ఉంది. ఆరో తరగతిలో ఉన్నటువంటి అయస్కాంతాలతో సరదాలు, మన చుట్టూ ఉన్న గాలి. ఏడో తరగతిలో ఉన్నటువంటి సైన్స్ మొక్కల్లో పోషణ, జంతువుల్లో పోషణ, మూడు టెస్టులు వస్తుంది ఆ టాపిక్స్ మీద. అలాగే సోషల్ వాళ్ళకి పదకొండున్నరకి ఏడో తరగతిలో ఉన్నటువంటి విశ్వం మరియు భూమి, అడవులు, పటాల ద్వారా అధ్యయనం, ఢిల్లీ సుల్తాన్లు, మూడు టెస్టులు వస్తాయి ఈ టాపిక్స్ మీద. పదకొండున్నర నుంచి దాదాపుగా మూడు గంటల వరకు వస్తాయి. ఎస్జిటి మరియు ఎస్ఏ ఇంగ్లీష్ వారికి సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి ఆల్రెడీ ఫస్ట్ సెకండ్ చాప్టర్స్ పెట్టాను వీళ్ళకి, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ జరుగుద్దండి. హిందీ వాళ్ళకి ఫస్ట్ సెకండ్. ఓకే, హిందీ మీకు ఆల్రెడీ సైకాలజీ. ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. సో ఇక్కడ మనకి ఎస్ఏ ఇంగ్లీష్ వారికి చక్కగా చెప్పాను. అలాగే హిందీ వారికి చూడండి, సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి ఫస్ట్ సెకండ్ థర్డ్ చాప్టర్స్ లైన్గా చక్కగా చదవాలి. వాటి మీద మూడు టెస్టులు వస్తాయండి. హిందీ సైకాలజీలో interest, habit, so influence, intelligence, వీటి మీద హిందీ లాంగ్వేజ్లోనే ఉంటుంది. హిందీ వాళ్ళకి మీకు రాష్ట్రంలో ఎక్కడా ఉండదు ఇలాంటి క్వాలిటీ క్వాంటిటీ. డిఎస్సిలో జాబ్ వచ్చేంత వరకు గ్రూపులో అద్భుతమైనటువంటి ప్రాక్టీసులు జరుగుతాయి. మీకు గైడెన్సు సైకాలజీ అందరికీనండి. సాయంత్రం ఐదు గంటల నుంచి దాదాపుగా తొమ్మిది పది గంటల వరకు ఇంచుమించుగా మూడు నాలుగు టెస్టులు జరుగుతాయి. అంటే సో రేపు టెస్టులు ఎన్ని జరుగుతున్నాయంటే ఇంచుమించుగానండి అందరూ టెస్టులో పన్నెండు పదమూడు టెస్టులు రాస్తారు. ఆలోచన చేసుకోండి ఎంత అద్భుతమైన హార్డ్ వర్క్.